Google data center అంశంపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. అమెరికాలో ఇప్పటికే కొన్ని డేటా సెంటర్లు పర్యావరణ ప్రభావం, అధిక విద్యుత్ వినియోగం, నీటి వనరుల దోపిడీ కారణంగా మూసివేయబడ్డాయి. అదే సమస్య ఇప్పుడు భారతదేశంలో కూడా వినిపిస్తోంది. ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకతను చూసి పచ్చ మీడియాలో గందరగోళం నెలకొంది. ఈ వివాదంపై abn ఛానల్లో యాంకర్ వెంకటకృష్ణ బిగుసుకుపోయిన పరిస్థితి కనిపించింది. ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుండగా ఆ వ్యతిరేక భావనను డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ఛానల్లో వరుస చర్చలు, ప్రత్యేక డిబేట్లు, కవర్ డ్రైవ్లు మొదలుపెట్టారు. కానీ పరిస్థితి ఊహించిన దానికంటే క్లిష్టంగా మారింది. Google డేటా సెంటర్లకు అవసరమైన అధిక విద్యుత్, నీటి వనరులు స్థానిక ప్రజలకు ముప్పు తెచ్చే ప్రమాదం ఉందన్న అభిప్రాయం విస్తృతమవుతున్నాయి. అంతర్జాతీయ స్థాయిలోనే పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజల దృష్టిని మరల్చడానికి abn వంటి ఎల్లో మీడియా ఛానళ్లు రక్షణాత్మక వైఖరి అవలంబిస్తున్నాయనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఇలా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టుగా వెంకటకృష్ణ సమీక్షలు, స్పెషల్ షోలు చూస్తూనే ఆ ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ప్రజలు ఇప్పుడు స్పష్టంగా అడుగుతున్నారు, Google డేటా సెంటర్ వల్ల ఎవరికి లాభం, స్థానిక ప్రజలకు, పర్యావరణానికి ముప్పు ఎంత, మీడియా ఎందుకు ఈ ఇష్యూను సమతుల్యంగా చూపించడం లేదు? ఇకపోతే డిజిటల్ ఇండియా పేరిట జరుగుతున్న ఈ డెవలప్మెంట్ ప్రాజెక్టులు ప్రజా ప్రయోజనాల కంటే కార్పొరేట్ ప్రయోజనాలకే పనిచేస్తున్నాయా అన్న ప్రశ్న గట్టిగా వినిపిస్తోంది. మొత్తానికి ఉలిక్కిపడ్డ యెల్లో మీడియా ఇప్పుడు Google డేటా సెంటర్ వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని కసరత్తులు చేసినా ప్రజల అవగాహన ముందు సత్యం దాచలేకపోతుంది.
ఇంత చరిత్ర సృష్టించే ఈ Google డేటా సెంటర్ మీద సహజంగా ఆహా ఓహో అని ప్రచారం జరగాలి. ఇప్పుడు ఇంత మీడియా ఉంది కాబట్టి దీనికి విపరీతమైన హైప్ రావాలి. ఈ సోషల్ మీడియాలో తోడేళ్ళనండి, లేకపోతే రాజకీయపరమైన ప్రయోజనాలు ఎదుటి వాళ్ళకి దక్కడం కోసం అనుకోండి, లేకపోతే పేటిఎం బ్యాచ్ అని ఈ మధ్య అంటున్నాం కదా కొంతమందిని, వాళ్ళు కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ చాలా వాళ్ళని చూసి జాలిపడాలో, వాళ్ళు మన తెలుగు వాళ్ళు అయినందుకు సిగ్గుపడాలో కూడా అర్థం కాని పరిస్థితి. నిజంగా ఒకడు అంటాడు Google డేటా సెంటర్ ఏముంది అదే గోడౌన్. ఏందిరా నాయన అది కోళ్ళ ఫారమా లేకపోతే నా ఎఫ్సిఐ గోడౌనా? Google డేటా సెంటర్ అంటే గోడౌన్ అంట. కనీసం నవ్వుతారనే ఇది కూడా లేదు. Google వస్తేనే ఇదే రాష్ట్రం అంతా దివాళా తీయాలి, అన్నీ రాసి ఇచ్చేయాలి వాళ్ళకి, అందుకే మేము తీసుకోలేదు. ఆ కర్ణాటక IT మంత్రి Priyank Kharge.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.